నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం తెలుసుకుందాం. వృషభ రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఆ నక్షత్రాల కోసం ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా చాలా చక్కగా వివరించుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మరి ముఖ్యంగా మృగశిర నక్షత్రం చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. 1, 2 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి త్రిగ్రహి యోగం అనేది పట్టడంతో మనకి ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి కూడా, అంటే మనకి ఆల్రెడీ మనకి తెలిసిందే, కుంభరాశిలో శని సంచారం థర్డ్ ఫేజ్ జరుగుతూ ఉంది. అలాగే ఈ ఫిబ్రవరి 11వ తారీఖుని మనకి బుధుడు కుంభరాశిలో ప్రవేశించారు. అలాగే ఈ ఫిబ్రవరి 14వ తారీఖు సాయంత్రం 6 గంటలకి మనకి ఈ సూర్యుడు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. అంటే ఈ పెద్ద పెద్ద గ్రహాలైనటువంటి 3 గ్రహాల తాలూకా సంచారం అనేది మనకి కుంభరాశిలో జరగడంతో మనకి త్రిగ్రహి యోగం అనేది కలుగుతుంది. దీనివల్ల మన జీవితంలోని అనేక రకమైనటువంటి విశేషాలు, అంటే మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్‌కి, అలాగే రైతన్నలు మరీ ముఖ్యంగా ఈ భూమిని నమ్ముకొని మనకి ఇది భూమే నా జీవితం అని పాపం వాళ్ళు ఎంతో కష్టపడి పంటలు పండించి మనకి ఇంత ఆహారాన్ని ఇస్తున్నారంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి పాదాభివందనం చేయాలి. మరీ ముఖ్యంగా ఈ వీడియో చేయడం కూడా వాళ్ళ కోసమే. ఆ రైతన్నల కోసం ఈ వీడియో కూడా చేయడం మరీ ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా పంటలు బాగా సమృద్ధిగా పండడం, వాళ్ళకు మంచి లాభాలు రావడం, అలాగే మనందరికీ కూడా వాళ్ళు ఎంతో సహాయం చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఈరోజు ఇటు రైస్ విషయంలో కానీ, ఇటు కూరల విషయంలో కానీ ఏది కూడా తడుముకోలేకుండా మనకి సమయానికి చాలా అతి తక్కువైనటువంటి ధరలకి మనకు వస్తున్నాయంటే ఆ రైతులు పడ్డటువంటి కష్టం అనేది ఎంతో ఉన్నదండి దాని వెనకాతల. మనకి డబ్బనేది మనం ఎంతైనా ఖర్చు పెట్టగలం. కానీ సమయానికి మనకి ఒక్క సమయంలో ఏదైనా సరే కూరగాయలు గానీ, ఏదైనా సరే సమయానికి మనకు అందలేకపోతే అది ఎంతో ప్రమాదం. మనం చాలా దేశాల్లో చూస్తున్నాం. కానీ మనం చేసుకునేటువంటి అదృష్టం ఏంటంటే, మనకి భారతదేశంలోని ఇంకా రైతన్నలు ఎంతో కష్టపడి భూమిని నమ్ముకొని, వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళు చాలా నష్టాలు కూడా చూస్తున్నారు. ఎప్పుడూ కూడా సరైన సమయానికి వర్షాలు పడక, సరైన సమయానికి పంటలు చేతికి అందక, అందుతున్న సమయంలోని ఏదో రకమైన ఇబ్బందులు కలగడం, ఆ పంట అనేది మన చేతికి రాకపోవడం, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలు మనం చాలా చూస్తున్నాం. కానీ ఈ 2025లో పంటలనేవి చాలా సమృద్ధిగా పండడం, వాళ్ళ జీవితాల్లో మరీ ముఖ్యంగా వాళ్ళు సుఖ సంతోషంగా ఉంటే మనం అందరం ఉన్నట్టేనండి. వాళ్ళు ఈ 2025 చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి కూడా ఈ త్రిగ్రహ యోగం పట్టడంతోటి వాళ్ళకి ఇంకా మంచి పంటలు పండడం, చాలా అభివృద్ధిగా అడుగులు వేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే ఇప్పుడు ప్రెజెంట్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్నారో, లేదంటే ఈ పోటీ పరీక్షలకి ఎవరైతే ఉత్తీర్ణులు అవుతున్నారో, ఇప్పుడు ఎన్ఐటి గాని, జేఈ మెయిన్స్ గాని, అడ్వాన్స్‌లు గాని వీటికి ఎవరైతే పిల్లలు ఎగ్జామ్స్‌కి పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నారో, అలాగే మనకి మార్చి, ఏప్రిల్, మే నుంచి ఎంసెట్ దగ్గర నుంచి, స్టేట్ దగ్గర నుంచి మొత్తం అన్ని సిలబస్‌లు మనకి ఇప్పుడు ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్న వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు కష్టపడుతున్నారు పాపం. అంటే మొత్తం మేము కష్టపడకుండా మేము ఇంట్లో కూర్చుంటేనే మేము పాస్ అయిపోతామా త్రిగ్రహ యోగాలు అంటే కాదు, పాపం వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. ఆ కష్టపడ్డ దానికి ఫలితం ఏదైతే ఉందో వాళ్ళ ఎఫెక్ట్ అనేది పాపం ఆ పేపర్ మీద సరిగ్గా చూపించలేకపోతున్నారు. మనం ఎంత కష్టపడ్డా సరే 100కి 90% కష్టపడ్డా ఒక 10% అయినా సరే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ భగవంతుని యొక్క దయ కూడా మనకున్నట్లయితే ఇంకొంచెం అదృష్టం తోడయ్యి మన జీవితంలోని కొంచెం వెన్నుదన్నుగా ఉంటుంది. మనం చాలా చక్కగా ప్రెజెంట్ చేయగలం. మంచి పర్సెంటేజ్ తోటి మనం మార్కులు సంపాదించుకోగలం. మనం అనుకున్నటువంటి సీట్ ఇంకా సంపాదించుకోవడానికి కూడా ఆ భగవంతుని యొక్క దయ కూడా మనకు కావాలి. అలాంటి దయ మనకి ఈ త్రిగ్రహి యోగంతోటి మనకి కలుగుతుంది. ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. మరి ముఖ్యంగా కెరీర్ కోసం, ఉద్యోగ అవకాశాల కోసం గత 2, 3 సంవత్సరాల నుంచి వృషభ రాశి వాళ్ళు పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారందరికీ చెప్తున్నాను. మంచి ఉద్యోగ అవకాశాలు మీకు వస్తున్నాయి. అంటే మీరు ఇంట్లోనే ఉండకండి. మీరు కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటూ ఉండండి. మీరు ట్రై చేస్తూ ఉండండి. ఈరోజు, రేపు, ఎల్లుండి అలసిపోకండి. మీకు మంచి ఉద్యోగం వచ్చినంత వరకు కూడా మీరు కష్టపడుతూ కంటిన్యూగా పేపర్‌లో తిరగేస్తూ ఎక్కడ కంపెనీకి అవకాశాలున్నాయో అన్ని మీకు చేతికి దొరికిన అవకాశాలన్నిటికీ ప్రయత్నం చేస్తూ ఉండండి. మీకొక మంచి అవకాశం అయితే మాత్రం అంటే మనకి టైం బాగునేటప్పుడు మనం ప్రయత్నించడం అనేది మన ధర్మం. మన టైం ఎప్పుడైతే బావుంటుందో ఆ సమయంలో గాని మనం కష్టపడి మన ప్రయత్నాలు కూడా చేసినట్లయితే దానికి సఫలీకృతం అయ్యి మనం మంచి ఉద్యోగం అనేది సంపాదించుకోగలుగుతాం. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి వివాహ సంబంధాలు సెట్ అవ్వడం, వారి జీవితంలోని ఈ సంవత్సరంలోని మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటు మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మనం కెరియర్ చూసాము, వివాహం చూసాము, అలాగే మరి ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టార్ చూసాము, ఇటు రైతన్నల కోసం మాట్లాడుకున్నాము. ఆర్థికం వృషభ రాశి వారికి గత 2, 3 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నది. ఆర్థికంగా బలోపేతం అవుతావా? అవ్వవా?
చాలా చక్కటైనటువంటి మన జీవితంలో ఏదైతే ఇప్పటిదాకా ఎన్నైతే ఇబ్బందులు పడ్డామో, ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా ఒక మంచి అవకాశం అయితే మనకి ఆ భగవంతుడు కల్పిస్తున్నాడు. ఈ ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత నుంచి కూడా మన ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాకుండా, కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడానికి మనం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మనం ఏదైనా సరే బ్యాంకుల్లో లోన్‌లకు పెడదాం అనుకున్నాం, లేదంటే ఎవరినైనా సరే డబ్బులు అడుగుదాం అనుకున్నా కానీ బంధుమిత్రుల తాలూకా సహకారంతోటి, వాళ్ళ స్నేహితులు అందించేటువంటి ధనముతోటి కూడా మనం పెట్టుబడులు పెట్టి, మంచి ఆర్థికంగా మంచి ఉన్నతటువంటి స్థితికి రావడానికి కూడా మనకి ఈ ఫిబ్రవరి 15 నుంచి చాలా మంచి అవకాశాలున్నాయి. అలాగే జీవితంలో ఉన్నటువంటి స్థాయికి రావడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి, అలాగే అన్ని రంగాలుగా చూసుకున్నా సరే మనకి ఫిబ్రవరి 15 నుంచి కూడా త్రిగ్రహ యోగంతోటి మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులనేవి కలుగుతున్నాయండి. అలాగే కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి కొంచెం అనారోగ్య సమస్యల మీద మనకి చాలామంది అడుగుతున్నట్టు ప్రశ్నలకి కూడా వాళ్ళకి సమాధానం చెప్తున్నాను. ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. అంటే గత 2, 3 సంవత్సరాల నుంచి కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి కొంచెం ఆరోగ్యం కూడా బావుండే అవకాశం ఉంది. ఎడ్యుకేషన్ పరంగా బావుంది. మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు కృత్తికా నక్షత్రం వారు. అలాగే ఆర్థికంగా మీరు బలోపేతం అవుతారు కృత్తికా నక్షత్రం వారు. మరి మరీ ముఖ్యంగా మహిళలు ఏదైనా కొంచెం కొత్తగా వ్యాపార రంగంలో మొదలు పెడదాం అనుకునే వారికి ఇది మంచి అవకాశం అనే చెప్పాలి. 2025లో మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేసినట్లయినా సరే మంచి లాభాలు సమకూరుతుంటే మీరు కొద్ది మొత్తంలో స్టార్ట్ చేసిన వ్యాపారం అది బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే కొద్దీ కూడా మీరు ఆ పెట్టుబడులు పెంచుకుంటూ వెళ్ళినట్లయితే మాత్రం ఒక చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకేసారి పెట్టుబడులు పెట్టి ఏం చేయాలని తోచలేని పరిస్థితిని తీసుకురాకుండా కొంచెం కొంచెం పెట్టుబడులతోటి మీరు స్టార్ట్ చేసినట్లయితే మాత్రం మనం అంచెలంచెలుగా ఎదిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా సెటిల్ అవుతారు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు అంటే 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా ఇంక మీరు చూసుకోవాల్సిన పని లేదు. మంచి మార్కులతోటి మంచి పర్సెంటేజ్‌తో పాస్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే కెరియర్ కోసం కూడా మీరు భయపడాల్సిన పని లేదు. వాళ్ళకి మంచి కెరియర్ సాధించుకునే తీరుతారు. రోహిణి నక్షత్రం వాళ్ళు మనం ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే మాత్రం చాలా మనసు చాలా మంచిది. మనసు మాట కూడా మరీ మెత్తగా ఉంటారు. పిల్లలు చాలా ఏ విషయమైనా సరే అనర్గళంగా మాట్లాడగలుగుతారు. అందరితో కూడా మంచిగా ఉంటారు. మీకు ఆ భగవంతుడు కూడా అంత మంచే చేస్తాడు. మంచి ఉద్యోగంలోని మీరు స్థిరపడే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. మంచి ఉద్యోగం సాధించుకోగలుగుతారు. సంఘంలోని గౌరవంగా బ్రతుకుతారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. కానీ చెప్పుడు మాటలనేవి చాలా ఎక్కువగా వింటుంటారు. అదొక్కటి తగ్గించుకోండి. మీరు ఏ నిర్ణయం తీసుకుందామో కుటుంబ సభ్యులందరితో చర్చించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం అంటే ఒక ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, మీ కెరియర్ గాని, వ్యాపారం కోసం గాని, ఏదైనా సరే స్థలం కొందామన్నా, ఏం చేద్దామన్నా సరే మీరు కుటుంబ సభ్యులంతా కూడా కూర్చొని ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని మీరు ఆ పని మొదలుపెట్టినట్లయితే మాత్రం ఇంకా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. అలాగే మీ వెనకాతల మీ బంధువులు, స్నేహితులు అందరూ కూడా మీకు మంచి సహసహకారాలు అందించే అవకాశం ఉంది. కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు, పార్ట్నర్‌షిప్‌లు, బిజినెస్‌లు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలనేవి తీసుకోండి. అలాగే ఎప్పుడు కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసుకున్నట్లయితే రోహిణి నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కృత్తిక నక్షత్రం వాళ్ళు ప్రతి సోమవారం శివాలయం దర్శనం చేసుకున్నట్లయితే మరిన్ని విజయాలు మీరు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు ఏదైనా సరే 1కి 2 సార్లు ఆలోచించుకొని ఈ 2025 ఈ త్రిగ్రహి యోగంలోని మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇతరులతో మాట్లాడేటప్పుడు నోరు జారవద్దు. అది మన మంచికే చెడు వచ్చే ప్రమాదం ఉంది. అలాగే మీరు ఏదైతే బిజినెస్‌లో ఉన్నారో అది ఇంప్రూవ్‌మెంట్ అయ్యి మంచి వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి అవకాశాలొస్తాయి. మంచి డబ్బు సంపాదించుకోగలుగుతారు. సంఘంలో గౌరవం వస్తుంది. పరపతి పెంచుకోగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్యన ఏవో చిన్న చిన్న వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్న అవన్నీ కూడా సమసిపోయి మీ జీవితం అనేది అన్యోన్యమైనటువంటి జీవితంగా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా బాగా సెట్ అవుతారు. జాబుల పరంగా సెట్ అవుతారు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఓవరాల్‌గా చూసుకుంటే కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రం వాళ్ళకి ఈ ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి కూడా త్రిగ్రహి యోగంతోటి మనం చాలా అద్భుతమైనటువంటి విజయాలు సాధించుకోగలుగుతాము. మంచి ఆనందంగా, సుఖంగా జీవితాన్ని చాలా చక్కగా మన ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మనం ముందుకెళ్తూ ఉంటాం. అందుకే ప్రతి ఒక్కరికి నేను మనసారా చెప్తుంటుంటాను. మీరు ఎప్పుడు మీకు అవకాశం ఉన్నా సరే, మనసులో ఒక్కసారి ఎప్పుడు కూడా మీకు ఖాళీ దొరికినప్పుడల్లా కూడా జై శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ. జై హనుమ, జై హనుమాన్, జై జై ఆంజనేయ, ఓం నమః శివాయ ఇలా మీరు దేవుడి పేర్లు తలుచుకోండి. మీ ఇష్ట దైవాన్ని మీరు ఎప్పుడు తలుచుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో మంచి అవకాశాలు, మన జీవితంలో ముందడుగు వేయడానికి మంచి అవకాశాలు ఆ భగవంతుడు మనకి ఎప్పుడు కూడా మన కష్టకాలంలో ఉండేటప్పుడు మనల్ని ఎప్పుడు కూడా భగవంతుడు మనల్ని రక్షిస్తా ఉంటాడండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please, please, please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.